శాసనసభ సంప్రదాయాల ప్రకారం ముఖ్యమంత్రి గారు కానీ, లెజిస్లేటివ్ అఫైర్స్ మినిస్టర్ గారు కానీ, లేక ఆ శాఖ సంబంధిత మంత్రి గారు మాత్రమే వారి మీద వివరణ కానీ లేకపోతే అడ్డుకోవడానికి ఆస్కారం ఉంటుంది. ఇవాళ ఎవరైతే తిట్టగలుగుతారో, ఎవరైతే అసభ్యంగా మాట్లాడగలుగుతారో ఆ మంత్రులకే పదే పదే అవకాశాలు ఇస్తూ ఆ యొక్క సభ్యులు కూడా ఒకవేళ మంత్రులు కాకుండా మంత్రులతో పాటు ఇతర సభ్యులకు కూడా కాంగ్రెస్ సభ్యులందరూ కూడా అవకాశం ఇస్తున్నారు. వాళ్ళు కూడా మాటల్లో వాళ్ళ పస లేదు, విషయం లేదు, పరిజ్ఞానం లేదు. ఊరికనే తిట్ల పురాణం, బూతు పురాణం. ఇవాళ ప్రజలు ఎన్నుకున్నది
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
కంచెల రాజ్యం, పోలీసు రాజ్యం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
కంచెల రాజ్యం, పోలీసు రాజ్యం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
కంచెల రాజ్యం, పోలీసు రాజ్యం.
ప్రభుత్వ నిరంకుశ వైఖరి ప్రభుత్వ నిరంకుశ వైఖరి
నశించాలి, నశించాలి.
ఇక్కడ 1 మినిట్ అండి, 10 నిమిషాలు అవుతుంది కదా. ఇంత నిర్బంధమా బాబు? అన్ని రాష్ట్రాలు తిరుగుతున్నారు.
తెలంగాణ ఆడబిడ్డల్ని అవమానించిన ముఖ్యమంత్రి వెంటనే, తెలంగాణ ఆడబిడ్డల్ని అవమానించిన ముఖ్యమంత్రి వెంటనే, తెలంగాణ ఆడబిడ్డల్ని అవమానించిన ముఖ్యమంత్రి వెంటనే క్షమాపణ చెప్పాలి. తెలంగాణ ఆడబిడ్డల్ని అవమానించిన ముఖ్యమంత్రి వెంటనే,
మహిళల్ని అవమానించిన సీఎం వెంటనే, మహిళలను అవమానించిన సీఎం వెంటనే, మహిళలను అవమానించిన రేవంత్ రెడ్డి వెంటనే, మహిళలను అవమానించిన రేవంత్ రెడ్డి వెంటనే, మహిళలను అవమానించిన రేవంత్ రెడ్డి వెంటనే, చీఫ్ మినిస్టర్ గా కాకుండా చీఫ్ మినిస్టర్ గా ప్రవర్తిస్తున్నాం రేవంత్ రెడ్డి వెంటనే, చీఫ్ మినిస్టర్ గా కాకుండా చీఫ్ మినిస్టర్ గా ప్రవర్తిస్తున్న రేవంత్ రెడ్డి వెంటనే, చీఫ్ మినిస్టర్ గా కాకుండా చీఫ్ మినిస్టర్.
దుర్మార్గమైన భాష, ముఖ్యమంత్రి గారి స్థాయికి తగ్గ భాష కానే కాదు. హుందాతనం లేదు, మన్ను లేదు. ఒక పదవికి వచ్చిన తర్వాత దానికి తగ్గట్టుగా వ్యవహరించడం నేర్చుకోవాలి.
Door, window, window.
ఏ పోకు.
Sir.